Hi friends, welcome to my channel VSR AGRICULTURE. ఈరోజు ఈ వీడియో వరిచేలో ఈజీగా కలుపు ఎలా నివారణ చేయాలనే దాని గురించి మీకు ఈరోజు చెప్పడానికి ముందుకు వచ్చాను. ముందుగా చూపించిన రెండు బాటిల్స్ కూడా ఈ కలుపు వరి చేలో కలుపు నివారణ కొరకే ఆ మందులు మీకు పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు. దానిని బట్టి కూలీల ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది, సమయానికి రావడం లేదు. దానిని బట్టి కూడా మీకు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మందులు కొట్టడం వల్ల వారం లోపే మనకు రిజల్ట్ అనేది వచ్చింది. ఇది స్వయంగా నా చేలో అప్లై చేసుకునే మీకు ఈ వీడియో పెడుతున్నాను. అరెకరంలో నేను ఈ స్ప్రే చేయడం జరిగింది. అవి కూడా ఎదర్స్ బాటిల్ కూడా చూపిస్తాను. చక్కగా ఈ కలుపు చనిపోతా వచ్చింది. ఈ ఈజీ పద్ధతిలో మనకి చూడు వరి చేనుకి అసలు ఎటువంటి హాని అవ్వదు, ఓన్లీ కలుపే చనిపోద్ది. మీకోసం రైతులు ఒక మంచి కోరి నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. దయచేసి మరి నాకు మీ సపోర్ట్ కావాలి. ఇప్పుడు చూడండి, ఇది అగస్టియా గోల్డ్, ఇది 100 ml. ఇది అగస్టియా గోల్డ్, ఇది అరుకు. ఇది 6 గ్లాసుల్లో నీటిలో పోసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు అగస్టియా ఎంఎక్స్ అనే పౌడర్, ఇప్పుడు ఇది ఒక అరుకు ఒక పౌడర్ కూడా, ఇది కూడా 6 గ్లాసుల నీళ్ళలో కలుపుకుని బాగా కలపాలి. ఎక్కువగా బాగా కలిపి రెండింటిని మిక్స్ చేసుకుని అప్పుడు 12 గ్లాసులు అవుద్ది. అది 6 బాటిల్గా ఆ స్పేర్లో ఒక అర ఎకరానికి కొట్టొచ్చు. ఇవి చాలా మంచి రిజల్ట్ ఇచ్చింది అగస్టియా గోల్డ్, అగస్టియా ఎంఎక్స్. ఇవి కూడా ఈ కలుపుని సింపుల్గా నివారణ చేయడానికి నేను కొట్టాను. మీకు కూడా ఈ వీడియో ద్వారాగా VSR AGRICULTURE channel ద్వారాగా ఈ వీడియో మీకు పెడుతున్నాను. మీరు చూసి మీరు వరిచేలు ఉన్న రైతులకు తెలియచేయండి. మనం ఇది ఎప్పుడైనా కొట్టుకోవచ్చు. అది ఆ కంకి సమయానికి ముందే కొట్టుకోవాలి ఓ కలుపు నివారణ కొరకు. చూడండి, మళ్ళీ మళ్ళీ బాటిల్ చూపిస్తుంది, ఎందుకంటే మళ్ళీ కొంతమంది మళ్ళీ ఫోన్ చేసి అడుగుతారు కాబట్టి మళ్ళీ బాటిల్.